ఇవాళ మనము కళ్ళజోడికి ప్రత్యామ్నాయం ఏమైనా ఉందా అని విషయం మాట్లాడుకుందాం. నిన్న నేను చెప్పినప్పుడు పిల్లల్లో కళ్ళజోడు పెట్టుకునే వాళ్ళ పిల్లల సంఖ్య పెరిగిపోతుంది అనే విషయం చెప్పాను. మరి ముఖ్యంగా ఈ కాన్వెంట్ పిల్లల్లో. సో దీనికి ప్రత్యామ్నాయ మార్గం ఏంటి అని అంటే, వీళ్ళు కొన్ని అలవాట్లు మార్చాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఒకప్పుడు మాంటిసోరీ ఎడ్యుకేషన్ అని ఒకటి ఉండేది. తర్వాత అమెరికాలో ఒక దశలో, ఇప్పుడు ఉందో లేదో నాకు కరెక్ట్గా తెలియదు, ఎడ్యుకేషన్ టు త్రూ ఎంటర్టైన్మెంట్ అనేది ఇంకోటి ఉండేది కాన్సెప్ట్. అంటే మనకున్నటువంటి పరిస్థితి ఎలా ఉందని అంటే, lot of by hearting work, homework, ఇవి, తర్వాత టీవీ, సెల్ ఫోన్, ఇవి ఎక్కువ అయిపోయినాయి ఇప్పుడు. వాటిని మానిపించగలమా అని అంటే అది క్వశ్చన్ మార్కే. ఎందుకంటే అవి అంత చాలా గొప్పగా వాళ్ళని ఆకర్షిస్తున్నాయి. అంత ఆకర్షణ ముందు ఇంకేదన్నా పనిచేస్తుందా అని అంటే అది చెప్పడం కష్టం. సో పిల్లలకి ఏంటంటే ఆటా పాట, education through entertainment and games and sports, వీటి వైపుకి మనం కొంత సమయాన్ని ఖచ్చితంగా, వీటి మీదకి ఖచ్చితంగా మనం కొంత సమయాన్ని కేటాయించాలి. వీటి మీదకి కొంత సమయాన్ని కేటాయించకపోయినట్లయితే ఇంకా కళ్ళజోడు పెట్టుకోవాల్సిన అవసరం ఇంకా పెరిగిపోతూనే ఉంటుంది కానీ తప్ప అది తరగదు. మా ఎక్స్పీరియన్స్ ఏంటంటే ఈ కాన్వెంట్ పిల్లల ఎడ్యుకేషన్ పిల్లల్లోనే ఎక్కువ ఉంది. అంటే కొంచెం వెల్ టు do children, లేదంటే కొంచెం ఎడ్యుకేటెడ్, ఇంకా ఎక్కువ మా అబ్బాయికి మంచి ర్యాంక్ రావాలి, ఇంకా పెద్ద ర్యాంక్ రావాలి, ఇంకా నంబర్ వన్ రావాలి, ఇట్లాగా పెట్టి వాళ్ళని బాగా తోముతున్నారు. సో యాక్చువల్గా మనం ఆలోచిస్తే ఈ ర్యాంకులు మాత్రమే మన యొక్క భవిష్యత్తుని నిర్ణయిస్తాయి అనేది క్వశ్చన్ మార్క్. అది కారణం ఏంటంటే చాలా సుదీర్ఘమైన ప్రయాణం చేయాలి.
దురదృష్టవశాత్తు ఏంటంటే ఇప్పుడు మెడిసిన్ కానీ, ఇంజనీరింగ్ కానీ, లేకపోతే ఐఐటీలు కానీ, సివిల్ సర్వీసెస్ కానీ, ఇవన్నీ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ పెట్టేసి కాంపిటీషన్, విపరీతమైనటువంటి కాంపిటీషను పెంచేసి వాళ్ళని పుస్తకాలకి పరిమితం చేసేస్తున్నారు. కానీ చిన్న చిన్న సమస్యలను కూడా పరిష్ పరిష్కరించలేని పరిస్థితుల్లోనేమో వీళ్ళు ఉంటున్నారు. సరే, ఇప్పుడు కళ్ళజోడుకి ప్రత్యామ్నాయం ఏంటి అంటే లైఫ్ స్టైల్ మార్చడం అనేది ఒకటి. సరే, ఇంకా ఏంటి, ఆల్రెడీ మరి విజన్లో ఎర్రర్ వచ్చేసింది వాళ్ళకి, మయోపియా అంటాం. అంటే నేను చెప్పాను కదా, అదేం వ్యాధి కాదు, కన్ను తాలూకు సైజు, కన్ను సైజ్ అనేది చిన్నవాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా ఒకటే ఉంటుంది. చూడండి, కొంచెం బాగా ఫ్యాటీగా ఉండే, లావుగా ఉండే వాళ్ళకి కళ్ళు చిన్నవి అయిపోయినట్టుగా అనుకు అనుకుంటాం మనం. కానీ కళ్ళు చిన్నగా అయిపోవడం కాదు, అది కన్ను సైజు అదే ఉంటుంది, కానీ బాడీ పెరుగుతూ ఉంటుంది కాబట్టి అప్పుడు రిలేటివ్గా కన్ను చిన్నదైనట్టు ఉంటుంది. అలాగే పిల్లల్లో కళ్ళు పెద్దగా ఉన్నట్టు కనిపిస్తాయి. కారణం ఏంటంటే కంటి సైజు అదే ఉంటుంది. కంటి సైజు టూ ఇయర్స్ తర్వాత మ్యాక్సిమంగా మారదు, అదే ఉంటుంది. అందుచేత సో మన బాడీ సైజు పెరిగిపోతుంటే కన్ను చిన్నదైపోయినట్టు అనిపిస్తుంది అనమాట, అంతే. సో ఈ బాడీ కన్ను సైజు సంబంధించి నిన్న నేను చెప్పినట్టుగా ఇరవై నాలుగు మిల్లీమీటర్లు ఉండాలి. ఇరవై నాలుగు మిల్లీమీటర్లు ఉంటే మనకి సిక్స్టీ డయాప్టర్స్ ఆఫ్ పవర్ ఇస్తుంది కన్ను. సిక్స్టీ డయాప్టర్స్ ఆఫ్ పవర్ ఉన్నట్లయితే మనము దూరదృష్టి సమంగా ఉంటుంది, దూరంగా చూసేటటువంటి దృష్టి సమంగా ఉంటుంది. అలా కాకుండా కన్ను ఇంకా కొంచెం పెద్దదయ్యింది అనుకోండి, అప్పుడేమవుతుంది అనమాట, కంటికి ఉండేటటువంటి పవర్ పెరుగుతుంది. అంటే పవర్ పెరగడం అంటే కళ్ళజోడు పవర్ కాదు, కంటి ఉండే సామర్థ్యం పెరుగుతుంది. సామర్థ్యం అంటే అరవై కన్నా ఎక్కువ ఉన్నదనుకోండి, మనకు కావాల్సింది అరవయే కదా, అరవై మూడు అయిందనుకోండి, అరవై మూడు మళ్ళీ అరవై చేయాలి. అలాగే యాభై ఎనిమిది ఉందనుకోండి, యాభై ఎనిమిది ఉంటే మళ్ళీ దాన్ని అరవై చేయాలి. ఏది ఏదైనా మనం అరవై తీసుకురావాలన్నమాట. సో ఈ తీసుకొచ్చే క్రమంలో మనం కళ్ళజోళ్ళు పెట్టి తగ్గించడం కానీ పెంచడం కానీ చేస్తున్నాం.
దీనికి ప్రత్యామ్నాయ మార్గాలు ఏమి ఉన్నాయి అని అంటే ఆలోచిస్తే, ఒకటి కాంటాక్ట్ లెన్స్లు అనేవి ఒకటి. సో ముఖ్యంగా ఈ పెళ్ళిడుకు వచ్చినటువంటి వాళ్ళు కళ్ళజోడు పెట్టుకుంటే ఆడపిల్లలు, సార్ ఇవి కళ్ళజోడు ఉంటే మాకు కొంచెం ఆక్వర్డ్గా ఉంటుంది, దీనికి కాంటాక్ట్ లెన్సులు గురించి మేము విన్నాము, సో కాంటాక్ట్ లెన్స్ ప్రిస్క్రైబ్ చేయండి అంటూ వస్తుంటారు. సో కాంటాక్ట్ లెన్స్లు అనేవి ఒక ఆల్టర్నేటివ్. కాంటాక్ట్ లెన్సులు కాకపోతే ఏంటంటే కాంటాక్ట్ లెన్సులు పెట్టుకుని నిద్రపోకూడదు. కాంటాక్ట్ లెన్సులు పెట్టుకోవడంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. చాలా మంచి మంచి క్వాలిటీ కాంటాక్ట్ లెన్స్లు ఇవాళ అవైలబుల్ అవుతున్నాయి. కాంటాక్ట్ లెన్స్ అంటే ఏంటి? కంటి మీదే పెట్టుకుంటారు, కంటి మీద పెట్టుకుంటారు, కంటి లోపలికి పెట్టుకునేవి కాదు. కంటి మీద గాజు పొర మీద పెట్టుకునేటటువంటి లెన్సులు అనమాట ఇవి. అవి అందులో కూడా చాలా అడ్వాన్స్మెంట్ వచ్చి చాలా, అంటే కంటి మీద పెట్టుకున్నా కూడా కంటికి ఏమి గాయం తగలకుండా చాలా కంఫర్టబుల్గా ఉండేటటువంటి లెన్సులు వచ్చాయి. అవి పెట్టుకుంటే కళ్ళజోడు లేకుండా మనము కనిపించవచ్చు, వాళ్ళకి కన్ను బాగానే కనిపిస్తుంది, ప్రాబ్లం లేదు. సో కళ్ళజోడుకి ప్రత్యామ్నాయంగా కాంటాక్ట్ లెన్సులు అనేవి వచ్చాయి. సో ఈ కాంటాక్ట్ లెన్సులు ఏంటంటే ప్రతిరోజు తీసి దాన్ని జాగ్రత్తగా వాష్ చేసుకుని ఒక బాక్స్ ఉంటుంది, ఆ బాక్స్లో పెట్టుకోవాలి. బాక్స్లో లిక్విడ్ ఉంటుంది, ఆ లిక్విడ్లో ఉండాలి, ఎప్పుడు కూడా లిక్విడ్లో ఉండాలి. లెన్స్లు డ్రై అయిపోకూడదు, డ్రై అయిపోతే ఇంకా అది పోయినట్లే. అలాగే ఈ బాక్స్ ఉంటుంది కదా, కాంటాక్ట్ లెన్స్ అనేది చాలా థిన్గా ఉంటుంది, ఉల్లిపొరలాగా ఉంటుంది అనమాట. ఉల్లిపొరలాగా ఉంటుంది కాబట్టి కనిపిస్తుంది. అంచులోకి వెళ్ళింది అనుకోండి, ఇలా మనం బాటిల్ తిప్పేటప్పుడు ఆ అంచులో పడిందంటే ఆ లెన్స్ కట్ అయిపోతుంది. అంతే చాలా జాగ్రత్తగా దానికి హ్యాండిల్ చేయాలి, జాగ్రత్తగా వాష్ చేసుకోవాలి, పెట్టుకునేటప్పుడు జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఈ లెన్స్ కరెక్ట్గా కంటి మీద కూర్చోవాలి. ఇంతకు మునుపు ఉండేటటువంటి లెన్సులు ఏమైందంటే టైట్ లెన్స్, లూజ్ లెన్స్ అని రెండు ఉండే సమస్యలు ఉండేవి. టైట్గా ఉంటే ఏమవుతుందనంటే కంటికి కావాల్సినటువంటి ఆక్సిజన్ సరిపడగా సరిపడక మసక అయిపోతుంది. లెన్స్ పెట్టుకున్నా కూడా మసక అయిపోతుంది, తర్వాత నిప్పు వచ్చేస్తుంది. సో ఇప్పుడున్నటువంటి లెన్స్, అడ్వాన్స్డ్ లెన్సుల్లో ఆ సమస్య పరిష్కారం అయ్యింది. తర్వాత అంటే టోపీ పెట్టుకున్నట్టు అనమాట. మన తలకి టోపీ పెట్టుకోవాలని అంటే చిన్న టోపీ పెట్టుకోవడానికి వీలు పడదు, పెద్ద టోపీ పెట్టుకోవడానికి వీలు పడదు కదా. అలాగే ఇది కూడా టోపీ లాంటిది అనుకోండి. సో టోపీ పెట్టుకున్నప్పుడు దాన్ని సమంగా సైజుని పెట్టుకోవాలన్నమాట. సో అదేవిధంగా ఈ లెన్సులకు కూడా కరెక్ట్గా మెజర్ చేస్తారు. మెజర్ చేసి ఈ తల సైజుని మెజర్ చేసినట్టుగానే ఈ కార్నియా తాలూకా కర్వేచర్ని దాన్ని మెజర్ చేసి ఆ విధంగా దాన్ని అమరుస్తారు అన్నమాట. నేర్పిస్తారు, అది ఎలా పెట్టుకోవాలి, ఎలా తీయాలి, ఇవన్నీ నేర్పిస్తారు. నేర్పించిన దాన్ని బట్టి మనం వాడుకోవచ్చు. చాలామంది వాడుకుంటున్నారు కూడా కాంటాక్ట్ లెన్సులు అనేవి. కాకపోతే ఏంటంటే మన వెదర్, మనం ఉండేటటువంటి వాతావరణం చాలా నీట్గా ఉండాలి. నార్మల్గా ఆఫీసులో వర్క్ చేసేవాళ్ళు వాళ్ళకి కొంచెం క్లీన్ ఎన్విరాన్మెంట్ ఉన్నటువంటి చోట్ల పెట్టుకుంటే బాగానే ఉంటుంది. బట్ డస్టీగా ఉండేటటువంటి ఎన్విరాన్మెంట్లో పెట్టుకోకూడదు. డస్ట్ పడిందంటే కంటికి వేరే ప్రాబ్లమ్స్ వస్తాయి. సో అది ఆ జాగ్రత్తలు తీసుకుంటే కాంటాక్ట్ లెన్సులు కూడా పెట్టుకోవడానికి అవకాశం ఉంది. ఇవి బాగానే ఉంటాయి. ఇంకా మరి నైట్ టైము అంటే కొంచెం పవర్ ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళు నైట్ టైం అయితే కొంచెం కొంత ఇబ్బంది ఉంటుంది. సో హై పవర్ ఉంటే కనుక, లేకుంటే పర్వాలేదు. తర్వాత ఇంకా ఆల్టర్నేటివ్స్ ఏమున్నాయి అని అంటే కాంటాక్ట్ లెన్స్ కాకుండా మరి లేజర్ ట్రీట్మెంట్ అని వచ్చింది ఈ మధ్య. వాళ్ళు రైల్వే స్టేషన్లో అక్కడ కళ్ళజోడిని పగలగొట్టేసినటువంటి బొమ్మలు కూడా పెట్టారు. కళ్ళజోడు అవతల పారేసేయండి, ఇంకా దాంతో పని లేదు అని పెట్టారు. కానీ అది కరెక్ట్ కాదు. ఎలా కరెక్ట్ కాదంటే దీనికి కూడా ఏజ్ లిమిట్ ఉంది. ఈ లేజర్ ట్రీట్మెంట్ ద్వారా కరెక్షన్ చేసేటటువంటి దానికి లిమిటేషన్స్ ఉన్నాయి. లిమిటేషన్స్ ఏంటంటే సామాన్యంగా పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళు, ఒక ముప్పై ఐదు సంవత్సరాల లోపు వాళ్ళు చేసుకున్నట్లయితే అది ఎక్కువ మంచి రిజల్ట్ ఇస్తుంది. అలా కాకుండా థర్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత చేసుకుంటే ఫార్టీ ఇయర్స్ తర్వాత ఇటు తిరిగి కళ్ళజోడు అవసరమే. ఫార్టీ ఇయర్స్ వచ్చిన వాళ్ళందరికీ కళ్ళజోడు అవసరం. ఇప్పుడు మన నరేంద్ర మోడీ గారు కళ్ళజోడు పెట్టుకుంటారా పెట్టుకోరా? పెట్టుకుంటారు. సోనియా గాంధీ గారు పెట్టుకుంటారా పెట్టుకోరా? పెట్టుకుంటారు. ఒకవేళ అది లేకుండా మేనేజ్ చేయగలిగేటట్టయితే వాళ్ళు ఎందుకు పెట్టుకుంటారు? పెట్టుకోవాల్సిన అవసరం ఉంది, పెట్టుకోరు కదా. సో ధనికులు పెట్టుకుంటారు, మధ్యతరగతి వాళ్ళు పెట్టుకుంటారు, పెద్ద పెద్ద అధికారులైనా పెట్టుకుంటారు, ఎవరైనా పెట్టుకోవాల్సిందే. దాని నుంచి ఎస్కేప్ రూట్ అయితే లేదు. ఫార్టీ ఇయర్స్ తర్వాత అందరూ కళ్ళజోళ్ళు పెట్టుకోవాల్సిందే చదువుకోవడానికి, ఎస్పెషల్లీ చదవడానికి కళ్ళజోళ్ళు కావాలి, దగ్గర చూపు అనమాట. సో ఈ లేజర్ ట్రీట్మెంట్ అనేది పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళకే చేస్తారు, పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళకి చేయరు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. సో పద్దెనిమిది సంవత్సరాలు దాటిన తర్వాత టెస్టులు కండక్ట్ చేస్తారు. ఆ టెస్టుల్లో సూట్ అవుతేనే చేస్తారు. తర్వాత పవర్ కూడా, ఎంత పవర్ ఉన్నా సరే ఈ లేజర్ ట్రీట్మెంట్ చేస్తారా అంటే లేదు, అది కూడా దానికి లిమిట్ ఉంది. ఆ లిమిట్ని బట్టి ఆ ప్రాక్టీసింగ్ డాక్టరు డిసైడ్ చేస్తారు, ఇంత పవర్ ఉంటే మనం చేయొచ్చా లేదా అనేది. ఇంకోటి కూడా ఉంది. ఇంకేంటంటే లేజర్ ట్రీట్మెంట్లో ఏం చేస్తారంటే కార్నియాలో కొంత భాగాన్ని తీసేస్తారు. ఎబ్లేషన్ అంటారు దాని పేరు. ఎబ్లేషన్ అంటే కొంత టిష్యూని రిమూవ్ చేసేస్తుంది అది లేజర్. అంటే అప్పుడు అప్పుడు ఏమవుతుంది, కార్నియా పలచబడిపోతుంది. నేను మొదటి రోజుని చెప్పాను, తర్వాత కూడా చెప్పాను, కార్నియా దళసరి ఎంత ఉంటుంది అంటే ఫైవ్ హండ్రెడ్ మైక్రాన్స్ ఉంటుంది. సో ఫైవ్ హండ్రెడ్ మైక్రాన్స్లో three hundred and fifty microns కంపల్సరీగా ఉండాలి. త్రీ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ మైక్రాన్స్ని ఉంచాలి. ఉంచకపోయినట్లయితే ఏమవుతుందని అంటే మళ్ళీ పవరు పాత పవర్ వచ్చేస్తుంది. అందుచేత కంపల్సరీగా త్రీ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ మైక్రాన్స్ని అక్కడ దాన్ని డిస్టర్బ్ చేయకూడదు. సో మనకున్నటువంటి ఆపర్చునిటీ ఏంటి, కొంతమందిలో ఐదు వందల మైక్రాన్స్ అని నేను చెప్పిన, ఐదు వందల మైక్రాన్స్ అంటే అదేదో మ్యాథమెటికల్గా ఖచ్చితంగా అలాగే ఉండాలని లేదు. కొంతమందికి ఎక్కువ ఉంటుంది, కొంతమందికి కొంచెం తక్కువ ఉంటుంది, కొంచెం చిన్న చిన్న డిఫరెన్స్లు ఉంటాయి. సో ఏది ఏమైనా three hundred and fifty microns కన్నా పల్చగా ఉన్న కార్నియా మీద చెయ్యరు, లేజర్ చెయ్యరు. పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి వాళ్ళకి లేజర్ చెయ్యరు. ముప్పై సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళకి కూడా లేజర్ చేయరు. అంచేత ఏంటంటే రైల్వే స్టేషన్లో పెట్టినటువంటి బొమ్మలు చూసి ఇంకా మనకి కళ్ళజోడుతో పనే లేదు అని అనుకుంటే అదేం కాదు. కళ్ళజోడు అవసరమే, తప్పనిసరిగా అవసరమే. ఎందుకు పద్దెనిమిది సంవత్సరాల లోపు వాళ్ళకి లేజర్ చేయలేము కదా, కాబట్టి వాళ్ళు పెట్టుకోవాల్సిందే. అలాగే ముప్పై సంవత్సరాలు చేసిన తర్వాత ప్రయోజనం లేదు కదా, ఎందుకంటే నలభై ఏడు దగ్గరికి వచ్చిన తర్వాత మళ్ళీ కళ్ళజోడు పెట్టుకోవాలి కదా. ఈ లేజర్ ట్రీట్మెంట్ అనేది ఏమి చౌకబారుగా చేసే పని కాదు కదా, చాలా కాస్ట్లీ. సో ముప్పై నలభై వేలు ఉంటుంది. కొంతమంది ఇంకా ఛార్జ్ ఎక్కువ ఛార్జ్ చేసినా చేయొచ్చు, చెప్పలేము. డిపెండింగ్ ఆన్ the సెంటర్ని బట్టి వాళ్ళు రేట్లు పెట్టుకుంటూ ఉంటారు. కాబట్టి అది కాస్ట్లీ కాస్ట్లీ అఫేర్ కదా. అంచేత దాన్ని బట్టి మనం జడ్జ్ చేసుకోవాలి.
ఇది లేజర్ ట్రీట్మెంట్. లేజర్లో కూడా మళ్ళీ కొన్ని పద్ధతులు ఉన్నాయి, అవన్నీ ఇక్కడ మాట్లాడాల్సిన అంత అవసరం లేదు. ఆ డాక్టర్ దగ్గరికి వెళ్తే చెప్తారు మీకు లేజర్ ట్రీట్మెంట్ అవసరమా లేదా అని కన్సల్ట్ చేస్తే వాళ్ళు చెప్తారు. ఎందుకంటే టెస్టులు చేయకుండా జస్ట్ లేదంటే వెళ్ళిపోయి చేయించేసుకునేది కాదు, అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ వాళ్ళు టెస్టులు చేస్తారు. సో ఇంకొక ఆల్టర్నేటివ్ కూడా వచ్చింది. అదేంటి? కాంటాక్ట్ లెన్స్ అన్నాను కదా, టోపీలా పెట్టుకుంటామని, కంటి మీద టోపీ కాంటాక్ట్ లెన్స్ అంటే లెన్స్ని కంటి లోపలే పెట్టేసేటటువంటి ప్రక్రియ కూడా వచ్చింది. లెన్స్ని కంటి లోపల అమర్చేటటువంటి లెన్స్, దాని పేరు ఐసిఎల్ అన్నారు, ఇంప్లాంటబుల్ కాంటాక్ట్ లెన్స్. ఈ ఐసిఎల్స్ కూడా వచ్చినాయి ఈ మధ్యకాలంలో, బాగా పాపులర్ అవుతున్నాయి. నేను రిటైర్ అయ్యేటప్పటికి కొత్తగా అది డిస్కషన్లో ఉంది. ఆ తర్వాత తర్వాత నెమ్మది నెమ్మదిగా చాలామంది పె పెడుతున్నారు. ఇప్పుడు దానికి మంచి పేరు కూడా వచ్చింది. కొంతమంది డాక్టర్లు దాన్ని ప్రాక్టీస్ చేస్తున్నారు. దానికి ఎంత పవర్ క్యాలిక్యులేషన్ అవన్నీ వేరే ఉంటాయి, అవి చేస్తారు. Implantable contact lenses. So ఇన్ని రకాల ఆపర్చునిటీస్ ఉన్నాయన్నమాట. ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ ఏంటి? కళ్ళజోడు. కళ్ళజోడు వద్దు అనుకుంటే కాంటాక్ట్ లెన్స్. కాంటాక్ట్ లెన్స్ కాదు, మళ్ళీ తీసుకోవడం పెట్టుకోవడం, మళ్ళీ దానికి కా కంటికి కొంచెం గాయం అవడం, లేకపోతే ఇన్ఫెక్షన్ రావడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. మాకు ఇవన్నీ కుదరదు, మళ్ళీ సాయంత్రం తీసేయాలి, మళ్ళీ ఏమో ఎక్కడన్నా పోవచ్చు, పెట్టుకునే అదే ప్రిజర్వ్ చేసేటప్పుడు కొన్ని ఇబ్బందులు ఉంటాయి, ఇలాంటివన్నీ అనుకున్నాం కదా. సో కొంతమంది ఈ లేజర్ ట్రీట్మెంట్కి ఇష్టపడుతున్నారు. సో లేజర్ ట్రీట్మెంట్ కూడా అగైన్ మళ్ళీ ఖరీదు కూడా చూసుకోవాలి. సో వీటికి బదులుగా ఇప్పుడు ఇంప్లాంటబుల్ కాంటాక్ట్ కాంటాక్ట్ లెన్సెస్ అనేవి వచ్చినాయి కదా. ఇవి తయారు చేసేవాళ్ళు కూడా నేను ఉన్నప్పుడు ఒకటే ఉండేది, స్టార్ అనే కంపెనీ ఒకటి ఉండేది. స్టార్ అంటే ఎస్టీ ఏఆర్ స్టార్ కాదు, డబుల్ డబుల్ ఏఆర్ స్టార్ అనే కంపెనీ ఒకటి ఉండేది. వాళ్ళు ఒక్కళ్ళే చేసేవాళ్ళు, అమెరికా అమెరికన్ కంపెనీ, వాళ్ళు ఒక్కళ్ళే తయారు చేసేవాళ్ళు. ఇప్పుడు మేబీ ఇంకా కొన్ని కంపెనీలు యాడ్ అయినాయి ఏమో తెలియదు నాకు. ఏదైనా ఒక ప్రొసీజర్ వచ్చిన తర్వాత అది సక్సెస్ఫుల్ అయ్యిందంటే చాలామంది దానికి కాంప కంప్లీట్ చేసి తయారు చేయడానికి ఇష్టపడతారు. ఎందుకంటే అది అప్పుడే ఇప్పుడు పది పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల పూర్వమే లెన్స్ ఖరీదు వచ్చేసి ఇరవై ఐదు వేలు ముప్పై వేలు ఉండేదన్నమాట.
సో ఈ పది పదిహేను సంవత్సరాల ధరలు ఎంత పెరిగిపోయినాయి మనకి, మన రూపాయి విలువ ఎంత పడిపోయింది. మన రూపాయి విలువ పడిపోతుంటే దాని ఖరీదు పెరిగిపోతూ ఉంటుంది. ఎందుకంటే అవన్నీ విదేశాల నుంచి వచ్చేవి, అమెరికా నుంచి వచ్చేవి. సో దాన్ని బట్టి ఇప్పుడు మార్కెట్లో దాని రేట్ ఎంత ఉందో అనేది ఖచ్చితంగా నేను చెప్పలేను. సో ఈ విధంగా మనకి కళ్ళజోళ్ళకి ఆల్టర్నేటివ్స్ ఉన్నాయి. But at the same time కళ్ళజోడు అనేది ఖచ్చితంగా దాని పాత్ర దానికి ఉంది. కళ్ళజోడు అనేది పూర్తిగా తీసేసే అవకాశం లేదు. పద్దెనిమిది సంవత్సరాల లోపు వాళ్ళు కళ్ళజోళ్ళు పెట్టుకోవాలి. అలాగే నలభై సంవత్సరాలు దాటిన వాళ్ళు కళ్ళజోళ్ళు పెట్టుకోవాలి. సో ఇవాళ దీంతో ముగిస్తున్నాను. Thank you.